వాడు ఒక తల్లిని పట్టించుకోనివాడు, ఒక తండ్రిని పట్టించుకోనివాడు, వీడు ఏం చేస్తున్నాడంటే అవమానానికి అపకీర్తికి గురి చేస్తున్నాడు. బాగా బతికిన అమ్మానాన్నలను చూడండి, వాళ్ళు బస్టాండ్లో భిక్షం ఎత్తుకోవటం, రైల్వే స్టేషన్లో డబ్బులు అడుక్కోవటం నేను చూస్తుంటాను. నేను ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారు మంచి కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళే, ఏమండి, వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే. వీళ్ళు ఏం చేశారంటే తల్లిని పట్టించుకోక తండ్రిని పట్టించుకోక వదిలి పడేసినప్పుడు ఆఖరికి పది రూపాయలు టీ కోసం, ఏమండి, ఒక ఇరవై రూపాయలు ఇడ్లీ కోసం, అయ్యా ఇడ్లీ తింటామండి అని వాళ్ళని ఒకవేళ అయ్యా మీరు ఎక్కడా ఏంటి మీకు పిల్లలు లేరా ఎందుకు ఈ స్థితికి వచ్చావంటే వాళ్ళ స్టోరీ అంతా వివరిస్తారు. నాకు ఇద్దరు కొడుకులండి, ఇద్దరు కూతుర్లండి, ఇద్దరు అమెరికాలో ఉన్నారండి. ఓ చాలా బాగా చెప్తారు. ఏం జరిగిందంటే మమ్మల్ని పట్టించుకోలేదు, తరిమి తరిమి వేశారు. కోడలు మమ్మల్ని పట్టించుకోలేదు, కూతురు మమ్మల్ని పట్టించుకోలేదు, కొడుకులు మమ్మల్ని పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితి కూడా ఒకవేళ మన సంఘ